అరే బాల్కొండ గడ్డ మీద కాంగ్రెస్ జెండా ఎగురుతుంది సునీలన్న గుండెల నిండా. ప్రతి ఊరు వాడ వాడ అన్నకు అండా, కదిలింది జన సైన్యం సునీలన్న వెంట. బాల్కొండ.
నువ్వు ఓడిపోయినా మళ్ళీ ఎందుకు తిరుగుతున్నావు అనుకుంటున్నా? లేకుంటే రెండు సార్లు మేము బాగా ఓట్లు వేసినాము ఆయన ఓడిపోయా అనుకుంటున్నారా? వేసి రెండు సార్లు వేసిరమ్మ చాకిరాళ్ళ. ఇక నా దురదృష్టం ఏం చేస్తాం, ఇటు అన్నీ మంచిగా పోయినాక నాకు నాకు ఓడుకో కొద్దిగా మళ్ళీ తగ్గింది. ఇక అటు మనకు ఎక్కలేదు, మనం ఇక్కడ వాళ్ళం అవుతుంది. నేను ఈ కొన అయినా అది ఆ కొన అయిపోయింది. లింబాద్రి గుట్ట అక్కడ ఆడ ఆడ తక్కువ వచ్చింది. రెండు సార్లు ఆడికి పోయినా. ఓడిపోయినా కానీ ఎందుకు తిరుగుతున్నామ్మా అంటే నా మీద బాధ్యత ఉంది. మీరు అందరికి ఓటేసిన వాళ్ళ చేత నేను పని చేసుకోవాలి కదా, ఎగ ఓటు పోలేను కదా. ఇప్పుడు పువ్వు గుర్తు ఆమె అన్నపూర్ణమ్మ పోటీ చేసింది. ఆమె పక్కకుందా మీ ఊరికి కల్పిస్తుందా? కనిపించేది. మేనత్త మేనల్లుడు ఇద్దరు భాగవతం ఆడి నన్ను ఓడగొట్టిర్రు, పోయిర్రు. ముప్పై వేలు ఓట్లు వచ్చినాయి ఆమెకు కూడా. ఐదేళ్ల కింద అరవింద్ కోటేసినాం, ఆయన గెలిచినా కనిపించిండా? కనిపించలే, ఏం పని కూడా వేయలేము. ఆయన చెప్పగలుగుతామా పని కావాలంటే? చెప్పలేము. మళ్ళీ ఇప్పుడు ఓట్లు ఏమని తిరుగుతున్నాడు. నేను ఎందుకు వచ్చినా అంటే నేను ఓడిపోయినా కానీ మీ చాకిరాలు కానీ షావేలే కానీ కోడిచెర్ల కానీ మేడరమే కానీ ఏదున్నా నా పేరు యాదకొస్తుంది అందరికీ. మంచికి చెడుకు పోలీస్ స్టేషన్కు దేనికైనా మన పేరు యాదకొస్తుంది. ఇక అది బాధ్యత కూడా నాది, ఎందుకంటే ఈ ఊరోళ్ళని బాగా ఓట్లు రెండు సార్లు గట్టిగా వేసారు ఓట్లు. సరే, ఈ అదృష్టం లేదు మనకు, ఏది అయిపోయింది అయిపోయింది. కానీ ఇప్పుడన్నా జీవన్ రెడ్డిని గెలిపించుకుంటే నేను గెలిచినట్టు. నేను తెల్లారి ముఖ్యమంత్రి దగ్గరికి పని కావాలన్నా నువ్వు ఓడిపోయినావు అంటాడు. సార్ నేను ఓడిపోయినా, నా చాకిరాల గ్రామస్తులు రెండు సార్లు నాకు ఓటేసిండ్రు, జీవన్ రెడ్డి కూడా బాగా ఓట్లేసి గెలిపించిండ్రు సార్, మా చాకిరాలకి పని చేయాలా సార్ అని గట్టిగా అడగదందుకు నన్ను బలవంతుని ఏమని అడగదందుకు మీ దగ్గరకు వచ్చిన. ఏమమ్మా నేను పోటీ చేస్తాను, మళ్ళీ ఐదేళ్ళకు ఉన్నది మన దుకాణం. ఇప్పుడు వాళ్ళది పొద్దున్నేసి ఎందుకు తిరుగుతున్నామంటే మీరు నాకు ఓట్లేసిన మీద బాధ్యత పెట్టిండ్రు, నడమంత్రం తప్పించుకోలేను ఆ లెక్క.
ఫస్ట్ చేసిన తర్వాత చేసిన ఎంతమంది వచ్చిండ్రు ఇట్లా మొత్తం చూసుకున్నాను.
ఏదైనా పని వస్తే చేయాల్సింది, ఏదైనా చేపించే బాధ్యత ఓడిపోయినప్పుడు కూడా చాకిరాలకు నాదే బాధ్యత అని చెప్తున్నా.
లక్ష కవర్ చేసుకుంటా.
నేను అడిగేది ఏంది, ఆయనకు ఒక ఓటు వేయరని అడుగుతున్నాం. అదెందుకు అడుగుతున్నాం, ఆయన గెలిస్తే ఇంత నేను బలవంతుని అయిపోతా, మీకు ఏమైనా పని చెప్తే చేపించని అడుగుతున్నా. నేను నేను గెలుస్తలే, ఆయన గెలుస్తాడు. ఆయన గెలిస్తే నేను చెప్పుకోవచ్చు, నేను చెప్పుకుంటే మా వాళ్ళందరూ చెప్పుకుంటారు ఊర్లో. ఏమమ్మా నా పని నడది ఇక, నేను ఓడిపోయినా ఓడిపోయినా నేను వెనక పడిపోయినా నేను.
ప్రభుత్వ అంతే అంతే ప్రభుత్వం ఉంది, ఏదైనా సంతకం పెట్టండి, నా సంతకంకి విలువ ఉండదు, ఆయనతో సంతకం పెట్టించుకోవచ్చు నేను. అర్థమైందమ్మా? ఇక మళ్ళా పువ్వు గుర్తాన్ని ఓటేసిండ్రా, ఆయన ఐదేళ్ల కింద గెలిచి పత్తకలేడు, ఈమె ఈమె పత్తకలేదు. ఓ ఓ అలా ఓటేసి ఓళ్ళని అడగన్నా తెలియదు. అంగట్లో అయ్యావంటే ఓడికొట్టినారు బిడ్డ అన్న పరిస్థితికి వస్తుంది. అందుకని అమ్మలారా మీరు పువ్వు గుర్తుకు కారు గుర్తుకు, కారు గుర్తోడు మొన్న ఏం చెప్పిండు, కాంగ్రెస్ వాడు గెలిస్తే మూడే గంటలు కరెంట్ ఇస్తాడు, పింఛన్ ఇయ్యడని బదనాం చేసి భయపెట్టిండు. ఏమమ్మా చెప్పిండా ఎలక్షన్లు అప్పుడు చెప్పిండా? కారు గుర్తు ఓడిపోయింది, సై చేతు గుర్తు గెలిచింది, మీకు ఇరవై నాలుగు గంటలు ఉచిత కరెంట్ వస్తుంది, పింఛన్ వస్తుంది, దాంతోపాటే మీ ఇంట్లో కరెంట్ బిల్ ఫ్రీ అయింది, మీకు ఐదు వందల రూపాయల సిలిండర్ వస్తుంది, కొంతమంది రాలే అది కూడా వస్తుంది, బస్ కిరాయి ఉచితమైంది. మీరు కొద్దిగా రోడ్ ఎక్కుతారంటే ఎటన్నా ఫ్రీగా పోవచ్చు, ఆదిలాబాద్ పోవచ్చు, నిజామాబాద్ పోవచ్చు, పట్నం పోవచ్చు. దవాఖానలకు పోతే పది లక్షల కింద పది లక్షల వైద్య సాయం ఉచి ఉచితమైంది. ఇంకా కొన్ని బాగున్నాయి. మేము సంసారం పెట్టి ఐదు నెలల రెండు నెలలు ఎలక్షన్ పోయింది, మూడు నెలలే ఉండే, మూడు నెలలే పని నడిచింది మాది. మాది కూడా కుదురుకోవాలి కదమ్మా. చెర్ల మోటార్ పెట్టి నీళ్లు గుంజినట్టు కాదు కదా, పైసలు అంటే జమ చేయాలి. కేసీఆర్ ఏమో అన్ని పైసలు పైసలతో బాకీ చేసి రాష్ట్రాన్ని నాశనం చేసిపోయిండు. ఒకటోసారి జీతాలు రాకపోతుండే, ఉద్యోగస్తులకు జీతాలు వస్తున్నాయి, మీ ఉపాధి హామీలకు సమయానికి పైసలు రాకపోతుండే, ఇప్పుడు వారానికి పైసలు వస్తున్నాయి. పెన్షన్లు టైంకి రాకపోతుండే, ఇప్పుడు కొంత టైంకి వస్తున్నాయి. నెల దాటినాక ఒక నెల ఎగురొకటి కూడా ఇచ్చింది పెన్షన్లు, అట్లా కూడా చేసింది తెలివిగా. అయినా అలా కోట్లు వేసినాం మళ్ళీ మనం, అంటే మనం అంటే కొంతమంది. ఉపాధి హామీ పెట్టింది కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు ఏ కూలి ఉందో ఈ రోజు అదే కూలి వస్తుంది. మరి మీ ఉప్పులు సబ్బులు ధర అదే ఉందా? పెరిగింది కదా. కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే మీది ఉపాధి హామీ కూలీని మూడు వందల నుంచి నాలుగు వందలు చేస్తామని చెప్పింది. ఇవాళ మళ్ళా మన ఎమ్మెల్యే తిరుగుతున్నట్టు ఆ రుణమాఫీ ఏదే ఎలక్షన్ల అయిపోగానే చెయ్యరని చెప్తున్నట. ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు ఆగస్టు పదిహేనో తారీఖు మీకు రుణమాఫీ చేస్తామని చెప్పి. సరే మేము చేయం, ఆయన కోటేస్తాం, ఆయన చేస్తాడా అమ్మ? కారు గుర్తు కోటేస్తే చేస్తాడా? మాకు పెట్టి సంసారం పెట్టి ఐదు నెలలు అయింది, మాకు కొంత సమయం ఇవ్వాలి కదా. మిరుగు ఎలక్షన్ అయిపోతుంది, మిరుగు తర్వాత ఒక ఐదారు నెలలు ఇవన్నీ కుదురుకుంటాయి. పదేళ్ళ బియ్యం కరెంట్ ఇవ్వలేడు, ఇవాళ మా గురించి మాట్లాడుతున్నాడు. అందుకే అమ్మ కారు గుర్తులతో పువ్వు గుర్తుతో జాగ్రత్త ఉంటున్నాను కోరుతున్నా.
పువ్వు గుర్తులకు ఏం వేషం వేసిరో మీకు తెలుసు. మన ఇంట్లో లగ్గమైన శ్రీరాములు వారి కళ్యాణమైన తలవాలు ఎప్పుడు వస్తాయమ్మా? జీలకర్ర బెల్లం పెట్టి తాళి కట్టినాక తలవాలు ఇస్తారు. ఇక్కడ బీజేపీ వాళ్ళు ఏం చేసిర్రు? ఆడ గుడే ముహూర్తం కాలేదు, విగ్రహ ప్రతిష్టాపన కాలేదు, ఊర్ల ఊర్లలో అందరికీ తలవాలు మంచి మనందరినీ పిసోళ్ళని చేస్తున్నారు. మా ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు,
రాముల వారి గుడి మాట, రాముల వారి గుడి మాట.
మా ఆ మాట ముఖ్యమంత్రి గారు ఏం చెప్తున్నాడు? దేవుడు గుళ్ళు ఉండాలా, భక్తి గుండెలు ఉండాలా అంటున్నాడు. ఇక వీళ్ళు భక్తు ఐదేళ్ళే గెలిచినాడు పత్తకు లేడు, కానీ ఇప్పుడు అత్యంతలు పట్టుకుని వచ్చి మళ్ళీ నాకే ఓటేయరు అంటున్నారు. ఇదో భాగవతం చాలు చేసిర్రు. అందుకని అమ్మల జాగ్రత్తగా ఉంటుంది. మీరంతా అడ్డు జోకిచ్చిర్రా? ఇంకా కోతలు కాలేవా?
కొన్ని ఉన్నాయి, ఇంకా ఉన్నాయి,
ఒక్కరు కూడా జోకి అడ్లు
పోసేటి ఉన్నాయి, చోకుతున్నారు.
జోకిచ్చిర్రమ్మా? సేకరించింది కాంగ్రెస్ పార్టీ. ఎకరానికి మూడు వేలు మిగిలిచ్చినాం రైతుకు. ఇంతకుముందు అడ్ల అమ్మితే లక్ష రూపాయలు వచ్చేటి తొంభై మూడు తొంభై నాలుగు వేలు మిందలకు వస్తుండే. ఏ లక్ష రూపాయలకు లక్ష రూపాయలు పంపిస్తుంది మీ ఇంటికి కాంగ్రెస్ పార్టీ. ఆ ఒక్క దాని కాంగ్రెస్ పార్టీ కోటేయదు అనుకో. ఇక జీవన్ రెడ్డి గారు మన లెక్క వ్యవసాయదారుడే, ఆయన భూమి దున్నుకునే అరకగట్టే బతుకుతాడు. మచ్చ గెలిచిండు, ఒక్కసారి ఎమ్మెల్సీ గెలిచిండు, మూడు సార్లు మినిస్టర్ అయిండు ఆయన. చాలా సాదా సీదా మనిషి. ఇప్పటికొక్కడు ఒక్క అవినీతి మధ్యతనే ఎంత పెద్దగా అయిందో మీరు చూసుకోరు, ఎంత సంపాదించారో చూసుకోరు. ఆ నలభై ఏళ్ళకి వెళ్ళి మినిస్టర్లు చేస్తుండే, ఎమ్మెల్యేలు చేస్తుండే, కానీ దగ్గర ఏం లేదు, కట్టుబట్ట అలా బాపించిన వ్యవసాయం తప్ప. మరి అటువంటి గొప్ప వ్యక్తిని గెలిపించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మీ అందరూ కూడా చెప్తున్నాం. అసలు వేస్తే మనకు మంచిది, ఆయన గెలిస్తే నాకు మంచిది, నాకు మంచిది అయితే మనం మీకు మంచిది అవుతుంది. ఏమమ్మా వేస్తారు కదా అందరూ, మాకు మీరే లీడర్లు. ఇక మీరు మా కోట వేయకపోతే మా చుట్టంతా దొంగలు తయారు చేసుకుంటాం.
ఏద్దామనే ఈ రెండు సార్లు ఊరంతా చూసింది, ఇప్పటికి కూడా చూస్తుంది.
వేసి వేసి చూస్తారు.
ఏద్దామనే ఈ రెండు సార్లు చూసినాము, ఇప్పుడు కూడా ఏస్తుంది. ఇందిరమ్మ నైరు ముగ్గు వస్తేనే ఈ అరవై ఏళ్ళు బువ్వ తింటున్న సన్న బియ్యం వీళ్ళంతా డెబ్బై పక్కలు కొడితే నీళ్ళు అన్నిటి తీసుకపోతున్నారు, నీళ్ళు అన్నిటి తీసుకపోతున్నారు పొక్కలు కొడితే.
నడిచింది. నేను తురుకోన్నా అమ్మా? ఎవరు రాజ్యం రాదు, అది ఏదైనా రాజ్యం లేదు, మన రాజ్యం ఉంటుంది. మన కాంగ్రెస్ పార్టీ ఉన్నది, మనదే నడుపుతుంది. ఈడ ఏ మాటలు నమ్మకూడదు మీరు. ఏమమ్మా వాడు అలక నడిపిస్తారే, అంత ఆగా ఉన్నామా అంటే దుర్గరాజ్యం నడిపితే హిందువులు అంత పాగలు కడతారా?
అవంతి అన్ని భాగవతం వేసిరు ఒకటి. ఓ బుడ్రకమ్మలు ఆట ఆడతారు చూడు, అట్లా అట్లా కథ రాసుకొని దొంగుతున్నారు ఊరోళ్ళ పురాణులు. సరే పోయేస్తాం, వేస్తారు కదా అందరూ. నమస్తే. ఇగో అమ్మ, ఇక పింఛన్ బాగున్నది, రుణమాఫీ బాగున్నది, ఈయన చెప్తా, భూమి లేని పేదలకు పన్నెండు వేలు ఇస్తామన్నాం, అది బాగున్నది. ఇండ్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, మూడు వేల ఇండ్లు మనకు వచ్చింది. అందులో మీ ఊరికి యాభై అరవై ఇండ్లు వస్తాయి, లేనోడికి ఇల్లు కూడా ఇప్పిస్తా. యాభై అరవై లేనోడికి ఇస్తా, ఉన్నోడికి ఇస్తా అంటే మళ్ళీ మా వాళ్ళే అడుగుతారు. ఐదు లక్షలు వస్తాయంటే వాళ్ళకు చేదమ్మా. అట్లా అట్లా కుదరదు, మీరు అల్లరి పెట్టుకోకండి. ఏ ఒక్కోడికి ఉన్నోడికి కూడా ఇల్లు ఇప్పియా. నేను అందుకే చెప్తున్నా, నాకు మీరు గట్టిగా బలం ఉంటే నేను మీతో బలంగా ఉంటా. మీరు నన్ను నన్ను బలహీన చేసిరు అనుకో, ఇక నేను ఎన్కోళ్ళకు దొంగలకు లొంగాల్సి వస్తుంది. ఏమమ్మా సరే పోయేస్తామరమ్మ, నమస్తే. మంది ఒకటి చూస్తున్నా, మాట్లాడుతున్నా, ఎందుకంటే నా ఊరు వాళ్ళు అడుగుతున్నారు, అన్ని ఒక ఇరవై ఊర్లు జరుగుతాయి ఇప్పుడు మీకు. అమ్మ బస్సు ఉంటే ఏమవుతుందంటే మగ పిల్లలు మగోళ్ళు లోడ్ ఎక్కుతలేరు. బస్సు ఉత్తా నడది, దాని టైరు నూనె జీతాలు మస్తు ఖర్చు ఉంటుంది. మీకు ఒక మెట్పల్లి నిర్మల్ బస్సు వేయించే ప్రయత్నం చేస్తా. అది.